Welcome to Pura Local. దేశ ప్రజల కోసం ప్రభుత్వం కొత్త ఆధార్ యాప్ను అందుబాటులోకి తెచ్చింది. ఈ యాప్ ద్వారా ఇకపై ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డ్ లేదా దాని జిరాక్స్ తీసుకువెళ్లాల్సిన అవసరం లేకుండా మీ మొబైల్ ద్వారానే మీ గుర్తింపును నిరూపించుకోవచ్చు. ఇక UIDAI రూపొందించిన ఈ యాప్ పేపర్ వర్క్ లేకుండా డిజిటల్ ఆధార్ సేవలను సులభంగా, సురక్షితంగా అందిస్తుంది. హోటళ్లు మరియు విమానాశ్రయాల్లో ఆధార్ చూపించాల్సిన అవసరం వచ్చినప్పుడు మీ పూర్తి వివరాలు కాకుండా వారికి అవసరమైన సమాచారాన్ని మాత్రమే షేర్ చేసే సౌలభ్యం ఈ యాప్లో ఉంది. ఇక హోటల్ చెక్ ఇన్ కోసం QR code scan చేయడం ద్వారా వెంటనే ఐడెంటిటీ వెరిఫికేషన్ పూర్తవుతుంది. ఫోటో లేదా ఫింగర్ ప్రింట్తో పాటు మీ ముఖం ద్వారా కూడా గుర్తింపును వెరిఫై చేసుకునే అవకాశం ఉంది. మీ ఆధార్ వివరాలను భద్రపరుచుకునేందుకు ఫోన్ ద్వారా లాక్, అన్లాక్ చేసే సదుపాయం కూడా అందుబాటులో ఉంది. అంతేకాకుండా ఒకే ఫోన్లో మీ కుటుంబ సభ్యులకు సంబంధించిన గరిష్టంగా 5గురు ఆధార్ వివరాలను సేవ్ చేసుకోవచ్చు. ఇకపై మొబైల్ నంబర్ అప్డేట్ వంటి చిన్న చిన్న మార్పుల కోసం బ్యాంకులు లేదా ఆధార్ కేంద్రాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. యాప్ ద్వారానే ఇంటి దగ్గర నుంచి ఈ అప్డేట్లు చేసుకోవచ్చు. కేవలం వెరిఫికేషన్ కోసం మాత్రమే డేటాను ఉపయోగిస్తాయి. దీంతో ఆధార్ దుర్వినియోగానికి అవకాశం ఉండదు. ఆసుపత్రిలో చేరడం, సినిమా టికెట్ బుక్ చేసేటప్పుడు వయసు నిరూపించడం వంటి అవసరాలకు కూడా ఈ యాప్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కొత్త ఆధార్ యాప్తో డిజిటల్ ఆధార్ వినియోగం మరింత వేగంగా, భద్రంగా మారనుంది.